ఒక కల్పకాలం పూర్తయింది. మరొక కల్పకాలం మొదలయ్యేలోపు బ్రహ్మదేవునికి ఆవలింత వస్తుంది. ఆ ఆవలింతలోంచి వేదాలు బయటపడతాయి. బ్రహ్మదేవుడు నిద్రలో ఉండగా ఆ వేదాలను హయగ్రీవుడు దొంగలించి సముద్రం లోపలికి వెళ్లి దాక్కుంటాడు. సముద్రం లోపల ఉన్న ఆ వేదాలను తిరిగి తెచ్చేందుకు విష్ణువు మత్స్య అవతారం ఎత్తుతాడు. ఆ వేదాలలోనే మనుషులు ఎలా ధర్మంగా ఉండాలి అనే వివరాలు ఉంటాయి. మను అనే విష్ణు భక్తుడికి మత్స్య అవతారంలో ఉన్న విష్ణువు దర్శనమిస్తాడు. ఈ అవతారంలో దర్శనమిచ్చారేంటి అని మను అడుగుతాడు. అప్పుడు విష్ణువు కొత్త కలాపం మొదలయ్యే సమయం వచ్చింది. మరో ఏడు రోజులలో ఈ ప్రస్తుత కల్పకాలం పూర్తవుతుంది. దానివల్ల ఈ భూమి మీద ఉన్నవన్నీ ప్రళయంలో కొట్టుకుపోతాయి. కాబట్టి సరిగ్గా ఏడు రోజులలో భీకరమైన వర్షాలు మరియు భయంకరమైన వరదలు వస్తాయి. నువ్వు సప్త ఋషులను మరియు ఆహార విత్తనాలను, ఔషధ మొక్కలను సేకరించి ఒక పడవలో ఉంచమని చెప్తాడు. చెప్పినట్టే ఏడవ రోజు వరదలు వస్తాయి. అప్పుడు మను సప్త ఋషులతో పడవలో వెళ్తున్నప్పుడు రాకాసి అలలు వాళ్ళ పడవను ధ్వంసం చేసే టైంకి మత్స్య అవతారంలో ఉన్న విష్ణువు వాటికి అడ్డుగా ఉంటాడు. ఆదిశేషు ఆ పడవకి విష్ణువుకి మధ్య ఒక తాడులా పనిచేస్తాడు. ఆ భయంకరమైన ప్రళయాన్ని దాటించి నవయుగంలోకి అడుగు పెట్టనిస్తాడు. ఆ మను అనే పేరు నుండే మానవ అనే పదం వచ్చింది. తరువాత హయగ్రీవుణ్ణి సంహరించి వేదాలను తిరిగి దక్కించుకుంటాడు. బ్రహ్మదేవుడు నిద్రలేచే సమయానికి విశ్వాన్ని కాపాడతాడు విష్ణువు.